Welcome back to our channel. ఇవాళ మనం తెలుసుకోబోయే విషయం అంటే SBI భారీ Notification రిలీజ్ చేసింది. మొత్తం 6589 clerk పోస్టులు ఉన్నాయి. ఈ పోస్టులు రిటైల్ బ్రాంచ్లో కస్టమర్తో డీలింగ్ చేయడానికి, బ్యాంకింగ్ సపోర్ట్ ఇవ్వడానికి మనం వర్క్ చేయాల్సి ఉంటుంది. ఆ పోస్ట్ పేరు junior associate customer support and sales. ఈ అప్లికేషన్ ఈరోజు అంటే ఆగస్టు 6 నుంచి ఆగస్టు 26 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. దీనికి డిగ్రీ మినిమం క్వాలిఫికేషన్, వయసు 20 నుంచి 28 సంవత్సరాలు ఉండాలి. అలాగే రిజర్వేషన్ ప్రకారం వాళ్ళకి ఏజ్ లిమిటేషన్ ఉంటుంది. Application fee SC, ST and ex service men వాళ్ళకి ఫీజు ఉండదు. జనరల్, ఓబీసీ వాళ్ళకి, ఈడబ్ల్యూఎస్కి 750 రూపాయలు మాత్రమే. ఇక జీతం గురించి మాట్లాడాలంటే బేసిక్ పే 26,730 రూపాయలు. అదనంగా డిఏ, హెచ్ఆర్ఏ, ఇతర అలవెన్స్లు కూడా ఉంటాయి. ఇది పర్మనెంట్ గవర్నమెంట్ job. రెగ్యులర్ పోస్టులు 5180, బ్యాక్లాగులు 1409 ఉన్నాయి. ఇంకా పూర్తి వివరాలు మీకు కావాలంటే Notification ఓపెన్ చేసి పూర్తిగా చూసుకోగలరు అప్లై చేసే ముందు. దీనికి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడండి. ఏదైనా డిగ్రీ ఉంటే సరిపోతుంది. పర్మనెంట్ job, మంచి జీతం, ప్రభుత్వ ఉద్యోగం కావాలనుకుంటే ఈ అవకాశం మిస్ అవ్వకండి. ఇప్పుడే లాగిన్ అవ్వండి, ఓపెన్ చేయండి సైట్ని. లేట్ చేస్తే సర్వర్ బిజీ వల్ల మీకు ఇబ్బంది ఏర్పడుతుంది. అందుకే ఇప్పుడు ఈరోజే చూడండి. వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఎలాంటి ఉద్యోగ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో చేయండి. ధన్యవాదాలు.